హాయ్ అండి. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్లో ఏపీ రెగ్యులర్ IntermediateResults రావడం జరిగింది. అదేవిధంగా గత 10 ఏండ్ల తర్వాత హయ్యెస్ట్ పర్సంటేజ్తో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ మంచిగా ఎగ్జామ్స్ రాసి మంచిగా ఎలిజిబుల్ సాధించారు, మంచి రిజల్ట్స్ వచ్చాయి. అదేవిధంగా చాలామంది ఈరోజు చూసి నేను చాలా చోట్ల చూసా, వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటూ స్వీట్స్ పంచుకుంటూ చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అయితే ఇందులో ప్రతి ఒక్కరికి పాస్ అయిన స్టూడెంట్స్కి హ్యాపీనెస్ ఉంటుంది. అదేవిధంగా మనము ఒకటైతే చూడాలండి, ఇప్పుడు నేను ఉదయం నుంచి చూస్తున్న ఒక 3-4 ఇన్సిడెంట్స్ ఏమో జరిగాయి. ఏమంటే నంద్యాలలో ఒక స్టూడెంట్స్ ఫెయిల్ అయ్యారని సూసైడ్ చేసుకున్నాడు. అదేవిధంగా కడపలో కమలాపురం, కడప జిల్లా కమలాపురంలో టోటల్ స్టూడెంట్స్ ఫెయిల్ అయ్యారు అక్కడ. ఇంకో చోట దాదాపు 37 మెంబర్స్ 40 మెంబర్స్ ఉంటే ఓన్లీ 1% మాత్రం పాస్ అయ్యారు. అక్కడ రెగ్యులర్ ప్రిన్సిపాల్ లేరు, రెగ్యులర్ స్టాఫ్ లేదని ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను ఇమ్మీడియట్లీ మన మినిస్టర్ నారా లోకేష్ సార్ గారి ఆఫీస్ వరకు దీన్ని తీసుకెళ్ళడం కూడా జరిగింది. Hope for best, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. స్టూడెంట్స్ కోసం ప్రత్యేక క్లాసెస్ కండక్ట్ చేసి వాళ్ళు పాస్ చేసే విధంగా ప్లాన్ చేయమని నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు ఫెయిల్ అయినంత మాత్రాన పిల్లలకు ఇది లాస్ట్ ఛాన్స్ కాదు. ప్రతి ఒక్కరు వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయండి, ధైర్యం ఇవ్వండి. ఇది ఫెయిల్ అయినంత మాత్రమా ఇది వాళ్ళ లైఫ్తో సంబంధం కాదు. జస్ట్ ఒక సబ్జెక్టు ఏదైనా కరెక్షన్లో కానీ లేదంటే సబ్జెక్ట్ విషయంగా ఫెయిల్ అయినంత మాత్రాన వాళ్ళకు పేరెంట్స్ తిట్టకండి, అదేవిధంగా వాళ్ళని ఇన్సల్ట్ చేయొద్దండి, వాళ్ళకు ఎంకరేజ్ చేయండి. సప్లిమెంటరీ అప్పుడు ఖచ్చితంగా పాస్ అవుతారని ఒక ట్యూషన్ వెళ్ళే విధంగా ప్రోత్సహించండి. అంతేగాని మనము వాళ్ళు ఎందుకంటే చిన్న వయసు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఏదన్నా సూసైడ్ అటెంప్ట్ చేయడము చిన్న చిన్న వయసులో ఇట్లా జరిగితే అది ప్రతి ఒక్కరికి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ ఇంకో స్టూడెంట్స్ని మోటివేట్ చేసే విధంగా, పేరెంట్స్ మోటివేట్ చేసే విధంగా సొసైటీలో మనకు అట్లా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే స్టూడెంట్స్ పాస్ అయ్యే విధంగా మనకు సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా స్టూడెంట్స్కి సపోర్ట్ చేసి వాళ్ళకి మంచి పొజిషన్లో రావడానికి మనం సపోర్ట్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు స్టూడెంట్స్ చనిపోతే వచ్చేది ఏం లేదండి. కాబట్టి స్టూడెంట్ని మోటివేట్ చేయండి. మనకి సప్లిమెంటరీ డేట్స్ కూడా ఇచ్చారు. ఎగ్జామ్ ఫీజు కాలేజెస్కి వెళ్ళి కట్టుకోవచ్చు. కాలేజీలో కట్టుకొని వాళ్ళు కొంచెం ప్రతిరోజు 2 to 3 hours spend చేసే టైము ఫెయిల్ అయిన సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేసి అదేం పెద్ద విషయం కాదు మనకు. నేను కూడా 10th క్లాస్లో జస్ట్ ఒక 35 మార్క్స్తో పాస్ అయ్యా. మళ్ళీ డిగ్రీ అయింది, పీజీ అయింది. ఎక్కడ మనము డౌన్ అవ్వకూడదు. ఎందుకంటే అది అనుకోకుండా ఒకసారి జరుగుతూ ఉంటాయి, ఇట్లా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అలా అని మనము బాధపడకూడదు, వెనకడుగు వేయకూడదు. కాబట్టి మీ సర్కిల్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఫెయిల్ అయిన వాళ్ళకు ట్యూషన్కి వెళ్ళమనండి. అదేవిధంగా ఏ సబ్జెక్ట్ అయితే ఫెయిల్ అయ్యారో అంటే దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఈ ఎగ్జామ్స్ డేట్స్ కూడా ఇచ్చారు కాబట్టి కొద్దిగా మనము వాళ్ళకి మోటివేట్ చేసినట్టయితే క్లియర్ అవుతుందని నా ఒపీనియన్. ఎందుకంటే సూసైడ్ చేసుకోవడం అనేది అది పెద్ద బాధతో కలిగిన విషయం. అట్లా అవన్నీ జరగకూడదు. ఎందుకంటే మనం సొసైటీలో ఉన్నాము, మంచిగా ఉన్నప్పుడు కొంచెం ఇటు అటు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మీకు తెలిసిన వాళ్ళని మోటివేట్ చేయండి. ఫెయిల్ అయిన స్టూడెంట్స్ని వాళ్ళు కొంచెం దీని మీద ఫోకస్ చేసినట్టయితే క్లియర్ అవుతుంది పేపర్ కూడా. ఎందుకంటే సెకండ్ ఇయర్ మంచి పర్సంటేజ్ వచ్చిందండి మన స్టేట్లో. ఆఫ్టర్ 10 ఇయర్స్ తర్వాత వెరీ గుడ్ పర్సంటేజ్ వచ్చింది. సో మనము వాళ్ళు కొంచెం మోటివేట్ చేసి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు తీసుకెళ్ళినట్టయితే మనము వాళ్ళకు సపోర్ట్ చేయడంలో ఒక మంచి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఈ సొసైటీలో గుడ్ ఎడ్యుకేషన్కి సపోర్ట్ అవుతుంది. కొన్ని చోట్ల గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ కావచ్చు, లో పర్సంటేజ్ వచ్చింది. దీని మీద స్పెషల్ ఫోకస్ కూడా తీసుకుంటారు మినిస్టర్ గారు, వదిలే ప్రసక్తి అయితే ఉండదు. ఆల్రెడీ నేను ఒక ఇష్యూ గురించి ఈరోజు మినిస్టర్ గారి వరకు విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. మంచి నిర్ణయం తీసుకుంటున్నారని ఆశిస్తున్నా. కాబట్టి జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ చేద్దాం. ఎందుకంటే నేను ఒక 10 నిమిషాల ముందే వాట్సాప్ ఓపెన్ చేస్తే నంద్యాలలో ఒక అబ్బాయి ఫెయిల్ అయ్యాడని సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఇలాంటి జరగడం ఏమవుతుందంటే వాళ్ళు చిన్న వయసు కాబట్టి వాళ్ళు తెలియదు ఇవన్నీ. కాబట్టి చనిపోతే వచ్చే నష్టం మా ఫ్యామిలీకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి అలాంటి ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో చిన్న వీడియో చేస్తున్నా. ఇక మీదట ప్రతి ఒక్క అప్డేట్ యూట్యూబ్లో పెడుతూ వస్తాను. ఖచ్చితంగా ఎవరైతే న్యూ సబ్స్క్రైబర్స్ ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ మీద నేను ఇస్తూ వస్తాను. నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఖచ్చితంగా దాన్ని అంగీకరించి నెక్స్ట్ ముందుకు వెళ్తాను. Thank you అండి.